జనహిత పాదయాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వర్ధన్నపేట మండలంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జనహిత పాదయాత్ర కార్యక్రమంలో వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసిన జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, మహిళా నాయకులకు, వివిధ గ్రామాల ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్.
నిన్న జరిగిన వర్ధన్నపేట జనహిత పాదయాత్రకు పర్వతగిరి మండలం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, పర్వతగిరి మండల ప్రజలందరికీ కూడా భారీ ఎత్తున తరలివచ్చినందుకు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున రెండు వేల పైచిలుకు మంది తరలిచ్చినాం. ఈ యాత్ర సక్సెస్ కావడానికి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సైనికులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, Sevadal, Kisan cell, B C cell, S C cell, S T cell అనుబంధ సంఘాలతో పాటు అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి వచ్చారు. ఈ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలతో పాటు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కూడా ఎట్లా చేయాలనో మాట్లాడదాము, చూద్దాం, మహేష్ కుమార్ గౌడ్ కలుద్దాం. అదేవిధంగా మీనా మీనాక్షి నటరాజన్ గారు రాష్ట్ర ఇన్ఛార్జి గారిని కలవడానికి చూద్దామని చాలామంది రైతులు కానీ, మహిళలు కానీ, యువజనులు కానీ భారీ తరలి వచ్చినారు. వారందరికీ కూడా మండల కాంగ్రెస్ అధ్యక్షుని తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. జై కాంగ్రెస్.